అందరికీ నమస్తే అండి. ప్రతి ఒక్కరూ అంటే చదువే జీవితము. చదువు లేకపోతే ఇంక మన జన్మే వృధా అనుకుండే భ్రమలో ఉండారు. ఓ నిరుద్యోగి, నీకే చెప్పేది బాగిను, బా చెవుకెక్కించుకో ఈ మాట. చదువు లేకపోతే నా జన్మ వృధాను అంటే పరీక్షల్లో ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకుండేది, ఉద్యోగం రాకపోతే ఆత్మహత్య చేసుకుండేది, ఇంక మళ్ళీ నీకు ఉద్యోగం పని ఒత్తిడితో ఆత్మహత్య చేసుకుండేది, చదువు లేకపోతే నా జీవితం వృధా అనుకుంటాడు. ఎవడు చెప్పినాడయ్యా? ఈరోజు నేను మాట్లాడతానా మీతో అంటే యూట్యూబ్ అనే వెబ్సైట్ ద్వారా మాట్లాడతాను, యూట్యూబ్ ద్వారా మాట్లాడతాను. మరి ఇదే యూట్యూబ్లోనే కొన్ని సంవత్సరాలు కష్టపడి ఈ పొద్దు లక్షలు కోట్లు సంపాదించిన వాళ్ళు లేరా? ప్రతి నెల లక్షలు లక్షలు సంపాదిస్తానే వాళ్ళు లేరా? ఆ తమిళనాడు కుకింగ్ ఛానల్ మరి వాళ్ళు కూడా ఫస్ట్లోనే వాళ్ళకు ఏం పెడతానే 6 నెలలు సంవత్సరానికే వాళ్ళకేమి వాళ్ళు అనుకున్నట్లు వాళ్ళు ఏమి రీచ్ కాలే కదా, వాళ్ళు విజయం వాళ్ళకు వరించలే కదా. కొన్ని సంవత్సరాల కాలం కష్టపడినారు. అన్వేష్ మన తెలుగు ఆయన కూడా ఈ మధ్య దాదాపు ఒక 6 నెలలు అయింది లక్షలు సంపాదిస్తాడు. అంతకుముందు ఆయన డబ్బులు, ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అసలు ఎన్ని అగసాట్లు పడి ఆయన పెట్టిండే డబ్బులు కూడా అసలు తిరిగి రాని సందర్భాలు కూడా ఉన్నాయి. ఎంతో అగసాట్లు పడినా నేను బాధపడి కూడా చెప్పినాడు కదా. ఇట్లా ఎంతో మంది ఉండారు కదా. నువ్వు ఛానల్ పెట్టుకొని నువ్వు బ్రతుక్కోవచ్చు, లేకపోతే వ్యాపారం చేసుకొని బతుక్కోవచ్చు, ఓ కూలీనాలు చేసుకొని బతుక్కోవచ్చు, ఎన్నో ఉన్నాయి కదా. ఇప్పుడు టెక్నాలజీ అభివృద్ధి అయింది, ఇంకా ఇది నిజంగా అదృష్టం అని చెప్పచ్చు. ఇట్లా ఎన్నో రకరకాలుగా ఉన్నాయి బతికేవానికి బోల్డన్ని మార్గాలు ఉన్నాయి. చదువు లేకపోతే నా జీవితం వృధా అని అసలు చాలా మంది ఏం ప్రేమలో ఉండారంటే, ఏదో కొలువులో నాకు నౌకరు ఉద్యోగం వస్తే చాలు, ఏదో బానిసగా నేను బతుకుతాను, ఆ బానిసగా బతుకుతాను అనుకుంటే ఈరోజు మనం అనుభవిస్తాండే ఈ సుఖాలన్నీ ఉండవు. ఈరోజు టెక్నాలజీ ఇంత అభివృద్ధి అయిందంటే వాళ్ళు కూడా ఏదో కొలువులో నేను బానిసగా బతుకుతాను అనుకుంటే ఈరోజు నేను మీతో మాట్లాడేవాడిని కాదు, మీరు నాతో మాట్లాడేవాళ్ళు కాదు. ఈ టెక్నాలజీ అంతా అభివృద్ధి కాదు. కేఎఫ్సి ఆయన ఎవరు, ఆయన చికెను అధినేత, ఆయన పేరు గుర్తులేదు. దాదాపుగా 120 దేశాల్లో ఆయన బ్రాంచులు ఉన్నాయి. చికెన్ స్పెషల్ కదా కేఎఫ్సి అంటే. ఆ ముసిలాయన గురించి ఒకసారి చూడండి. ఆయన దాదాపుగా 80, 90 ఏళ్ళ, 70, 80 ఏళ్ళ వయసులో అనుకుంటా. లాస్ట్కు ఆత్మహత్య చేసుకుందామన్న ఆ వయసులో ఆయన మొత్తం ఏమనుకున్నాడో అసలు అనుకున్న దానికంటే ఎన్నో లక్షల రెట్లు అభివృద్ధి అయినాడు. అసలు ఆయన చనిపోయినా పర్వాలే, ఆయన పేరు నిలబడిపోయింది కదా. మరి ఈరోజు ఆయన అసలు ఆ కేఎఫ్సిలోని కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు, మరి ఇట్లా ఎంతో మంది ఉన్నారు కదా. మరి అంబానీకి గవర్నమెంట్ ఉద్యోగం ఉందా, ఆదానీకి ఉందా? ఇట్లా నేను చెప్పేది ఒకరిద్దరు, ఇట్లా చరిత్రలో బోల్డ్ ఎంతమంది ఉండారు. అప్పుడు ఉండారు, ఇప్పుడు ఉండారు, ఎంతో మంది ఉండారు. నువ్వేందో నాకు చదువు రాకపోతే నా జీవితం అయిపోయిందని చెప్పేసి చాలా మంది మన విద్యా వ్యవస్థ కూడా చాలా బాగలేదని చెప్పాల. ఘోరంగుందనే చెప్పాలి. ఎందుకంటే ఈళ్ళు అంటే అందరూ ఉపాధ్యాయులు అట్లే ఉండారని నేను చెప్పలేదు గానీ, చానా ఎట్లయిపోయిందంటే నువ్వేమైతావురా అంటేనే చిన్నప్పుడు మనం స్కూల్‌లో పోతానే ఏరా లే నువ్వేమైతావు? బా చదువుకొని సార్ నేనంటే బా చదువుకొని నేను బాగా ఒక కలెక్టర్ అయితా సార్, ఎస్‌పీ అయితా సార్, ఎంఆర్‌ఓ అయితాను, ఎస్‌ఐ అయితాను ఇట్లా చెప్పేదనమాట. అంటే వాళ్ళు కూడా బా చప్పట్లు కొట్టి "ఆ! బాగా చెప్పినాడప్ప" అని. అదే నువ్వు ఓసారి జపాన్ చూడు, జర్మనీ చూడు, ఇజ్రాయిల్ చూడు, సింగపూర్ చూడు, ఒక అమెరికా చూడు, ఇట్లా చానా దేశాల్లో వాళ్ళు ఎక్కువగా వ్యాపారం వైపు అడుగులేత్తాండ్రనమాట. వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆచరణ అంతా వ్యాపారం వైపే ఉంటుంది. మరి మన దేశంలో ఎందుకో మరి ఈరోజు కనీసం ఒక 1000 పోస్టులొచ్చినాయంటే కొన్ని లక్షల మంది దరఖాస్తులు పెట్టుకుంటాండ్రనమాట. 1000 పోస్టులకు కొన్ని లక్షల మంది దరఖాస్తులు పెట్టుకుంటాండ్రు ఉద్యోగాల కోసము. అంటే ఎటు తిరిగి మనకు ఒక మన మైండ్ సెట్ అంతా ఎట్లయిపోయిందంటే మన ఆలోచన తీరు గూడా నాకు ఉద్యోగమొత్తేనే, నాకు ఉద్యోగమొత్తేనే బ్రతుకు. ఓన్లే ఒక కొలువులో నేను బానిసగానే బతుకుతాను. స్వామి దేవరా! నాకు ఆ బానిస బతుకు లేకపోతే నాకు బతుకే లేదు అని ఎంత నీచమైన బ్రతుకో ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఉద్యోగాలు తప్పు అని నేను చెప్పలేదు. ఉద్యోగమొస్తే అనుభవించు. ఉద్యోగం రాని వాళ్ళకి నేను చెప్పేది, ఉద్యోగం రాని వాళ్ళకు కష్టపడుకో. ఈరోజు ఎంతోమంది పెద్ద పెద్ద చదువులు చదివినోళ్ళు, ఉద్యోగాలు చేసినోళ్ళు కూడా గాడిదలు పాలమ్ముకొని బతుకుతాండే ఉన్నారు. పందులు, పావురేవులు, ఇవి కౌజులు, కుందేళ్ళు రకరకాలు కూడా ఒక ప్లాంట్లు ఇవి ఫారాలు పెట్టుకొని బతుకుతాండేవాళ్ళు ఉండారు కదా! మరి వాళ్ళందరినీ చూస్తానే ఉంటాం కదా! ఏం చూత్తాంటారు మీరసలు ఆన్‌లైన్‌లో ఏం చూత్తాంటారు చెప్పు? ఇవన్నీ గమనియాలి కదా! ఓ వాళ్ళు చదువుకొని ఉద్యోగం రాకపోయినా ఇట్లా చేసుకొని బతుకుతాండ్రు. నెలకు 50,000, 1,00,000 రూపాయలు, 20,000 ఇట్లా సంపాదించుకుంటాండ్రు కదా! మనమెందుకు బ్రతకలేము అనే ఒక ఆలోచన లేదంటే ఏం నేర్పిత్తాంది చదువు మీకు? బట్టి చదువులు ఏం నేర్పిలే మీ బుర్రకు. ఏ బట్టి కొట్టేది ఆడ రాసేది. ఏం నేర్పిత్తాను చెప్పు? ఏం నేర్పిలే. కనీసం చదువు అసలు ఎందుకు అవసరం చెప్పు? చదువు అనేది ఒక పునాదే. నువ్వు వ్యాపారం చేసుకోవాలన్నా, ఇంకో ఉద్యోగం చేసుకోవాలన్నా చదువు అనేది ఒక పునాదే గాని, చదువు అనేది ఒక ఇల్లేం కాదు. అదే జీవితం కాదు. జీవితంలో ఒక పునాది లాంటిది. ఆ పునాది మీద నువ్వేదైనా నిర్మించుకోవచ్చు. అంతే. ఉద్యోగం రాలేదా? వదిలేయి. ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు? లక్షల మంది ఉండారు, కోట్ల మంది ఉండారు నిరుద్యోగులు ఈరోజు. ఉద్యోగం రాకపోతే నా బ్రతుకు అయిపోయిందంటే, మరి నేను చదివింది కూడా 7th వరకే. నాకే ఉద్యోగం లేదు, కూలీనాలు చేసుకుంటాంటము. ఈ పొద్దున్న ఏదో నేను మాట్లాడే మాటలు నలుగురికి ఉపయోగకరంగా ఉంటాయేమో అని ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చెప్తాండా. సరే, మీకు నచ్చితే నేను ఎక్కడో మంచి స్థాయిలో ఉంటా. నచ్చకపోతే ఎంత ఎంత ఉండాలో అంత ఉంటా. సరే, ఆ తరువాత మరి నేను మానేస్తానా? మరి నేను ఇంకో దారి చూసుకుంటా. అందులో నేను రాణించలేకపోయినాననుకో, మరి ఇంకో దారి చూసుకుంటా. మరి ఏందయ్యా? మరి ఈ పొద్దు 7th, 10th, inter కనీసం తక్కువ అసలు ఈ 7th, 10th, inter చదివినోళ్ళు కూడా ఈ పొద్దు కొన్ని వేల మంది, లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు ఇచ్చేవాళ్ళు ఉండారు కదా. మరి ఎంతో మంది పెద్ద పెద్దోళ్ళు ఉండారు కదా. వాళ్ళందరూ సినీ రంగంలో ఉండారు, క్రీడా రంగంలో ఉండారు, రాజకీయంలో ఉండారు, వ్యాపారంలో ఉండారు. ఇట్లా ఎన్నో రంగాల్లో కూడా కొన్ని వేల లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే వాళ్ళు ఉండారు కదా. మరి నాకు మాత్రము ఏదో కొలువులో ఒక బానిస బతుకొత్తే చాలు స్వామి, నేను నా భార్య హాయిగా బతుక్కోవచ్చు అంటే నీ ఆలోచన కూడా ఎటు తిరిగి బానిస బతుకు బతుకుదామనే తప్ప గొప్పగా బతుకుదామని లేదు. సరే, నేను కేవలం ఈ వీడియో <coughs> చదువుకున్న నిరుద్యోగులకు మాత్రమే ఇది. దయచేసి తల్లిదండ్రులకు ఒక్క విషయము, తల్లిదండ్రులు కూడా ఒక్కొక్కరికి ఒక్కో దాని మీద ఒకరికి సినీ ఫీల్డ్ మీద ఆసక్తి ఉంటుంది, ఒకరికి వ్యాపారం మీద ఆసక్తి ఉంటుంది, ఒకరికి ఆ బొమ్మల మీద ఆర్ట్ మీద ఆసక్తి ఉంటుంది, ఒకరికి డ్యాన్స్ మీద ఆసక్తి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కో దాని మీద ఆసక్తి ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఏ దాని మీద ఆసక్తి ఉందో దాన్ని మీరు కనిపెట్టి మీరు దానికి అనుగుణంగా పిల్లల్ని పంపించినట్లయితే వాళ్ళ జీవితం కూడా బాగుంటుంది తప్ప ఒక్కొక్కరు ఏదో కోర్సు తీసుకొని వాని ఎక్కడో, వాని ఆలోచన ఎక్కడో, వాని టాలెంట్ ఏందో ఈడ 5 ఏళ్ళు 10 ఏళ్ళు చదివి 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 దాని మీద లచ్చలు పోసి అదంతా వృధా. మళ్ళీ పోయి ఏందో ఉద్యోగం చేస్తాడు. ఇదంతా సమయం వృధా కదా. నీకు ఏం టాలెంట్ ఉందో నువ్వు కూడా ధైర్యంగా పోయి తల్లిదండ్రులతో మా నేను మీరు చెప్పినట్లా ఏదో నువ్వు గొప్ప డాక్టర్ కావాలా, నువ్వు అన్నట్ల పెద్ద పోలీసు కావాలా, మన తాత అట్లా ఓడు, చిన్నాయన ఇట్లా ఓడు, మా నాయన ఇట్లా ఓడు అని నేను అట్లా కావాలంటే కాదు, నాకు ఆ టాలెంట్ లేదు, నాకు వేరే దాంట్లో టాలెంట్ ఉందని మీరు కూడా నిర్భయంగా చెప్పండి. తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకొని ఇట్లా చేపిస్తే బాగుంటుంది తప్ప ఎంతసేపు ఉన్నా కూడా నిరుద్యోగులు <coughs> పెరిగిపోతాండ్రు, ఆత్మహత్యలు పెరిగిపోతాండ్రు అంటే ఇదంతా కూడా దయచేసి ఈ వీడియో ద్వారా కొంతమంది అయినా మారతారని ఈ వీడియో చేద్దామనుకుంటాను తప్ప వేరే ఆలోచన అయితే లేదు. ఇంకా నేను చెప్పిన విషయం, ఈ సమాచారం మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇంతటితో ముగిస్తూ మీ Forest Linga.